హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్న చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. అంటే సామాన్య ప్రజలైనా బీఆర్ఎస్ కార్యకర్తలైనా చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. సార్ హైడ్రా గురించి మాట్లాడండి, హైడ్రా కులగొట్టుడు మంచిదా కాదా అని చెప్పి దాని గురించి మాట్లాడమంటున్నారు. అదేవిధంగా ఇంకో టాపిక్ ఏంటంటే ఎమ్మెల్యేల అనర్హత వేటు, దాని గురించి కూడా మాట్లాడండి. చాలా రోజులు అవుతుంది మీరు మాట్లాడక, మీరు మాట్లాడితే చూడాలనుంది, మీ మాటగా వినాలనుంది అని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. సరే ఫ్రెండ్స్, సారీ, ఎందుకంటే హైడ్రా చేస్తున్న పనులు ఓకే, కొంతవరకు అయితే హైడ్రా హైడ్రా తిరుగుంటే బాగుంటుంది. అది ఒక డ్రామా కంపెనీ తిరిగా మారినప్పుడు దాని గురించి మాట్లాడదాం. ఇప్పటికైతే చాలా బాగా పనిచేస్తుందని చెప్పి నేను కూడా నమ్ముతున్నా, విశ్వసిస్తున్నా. ఎందుకంటే ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు, దాని గురించి సంతోషం. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అనర్హత వేటు గురు గురైన ఎమ్మెల్యేల గురించి మాట్లాడమని చెప్పి చాలామంది మెసేజ్లు పెడుతున్నారు మెసేజ్లు పెడుతున్నారు. దాని గురించి కూడా అన్ని టీవీలు మాట్లాడేసినాయి, అన్ని టీవీ ఛానల్లో వచ్చినే రావడం జరిగింది. కామన్గా ఇక్కడ ఏంటంటే కడియం శ్రీహరి గారు ఉన్నారు, ఇక వీరి గురించి మాట్లాడాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. సరే, సంధి సమరం అనే రెండు ఉంటాయి యుద్ధంలో. సంధి కుదిరింది కాబట్టి సమరానికి ఇంకా టైం రాలేదు. సమరం వచ్చినప్పుడు మనం మాట్లాడదాం ఆ విషయం మీద. ముందైతే ఏంటంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్స్, దుర్గామాత ఆలయం అవన్నీ జరిగినాయి. దాని తర్వాత రుజువులతో సహా కొండమురళి గారు ఇక్కడికి రావడం జరిగింది. దాంతోటే ఒక అందరికి ఒక క్లారిటీ వచ్చింది, అందరికీ అర్థమైంది. దాని తర్వాత మనం రచ్చ చేయకూడదు, దాని గురించి మాట్లాడకూడదు, ఎక్కువ తక్కువ మాట్లాడకూడదు. అవతల వాళ్ళు మన మీద దాడి చేసినప్పుడు దానికి ప్రతి దాడే మనం చేయాల్సిందే తప్పించి మన సొంతగా ఒకరి మీద అబండాలు అవి చేయకూడదని చెప్పి నమ్ముతున్నా. సరే, ఇప్పటివరకు అయితే దాని గురించి తర్వాత ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు రాబోతున్నాయి. ఆ యుద్ధం తర్వాత మనం స్టార్ట్ చేద్దాం. ఎవరన్నా తమాషాలు చేసి ఎక్స్ట్రాలు చేసి ఎకిల వేషాలు చేస్తే మనం అప్పుడు దానికి సమాధానం చెప్తాం. సరే, ఈరోజు మనం ఎందుకు రావాల్సి వచ్చింది, మీ ముందుకు ఎందుకు రావాల్సి వచ్చింది అంటే కూకట్పల్లి ఎమ్మెల్యే గారు గాంధీజీ, అరికెపూడి గాంధీ గారు, మీరు ఏ పార్టీలో ఉన్నారు? నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావా, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా తెలియదు మనకు. దాని మీద పాడి కౌశిక్ రెడ్డి గారి మీద ఈరోజు వారి ఇంటి మీద దాడి అంట. ఉడుకుతున్నది రక్తం, ఉడుకు రక్తం. బీఆర్ఎస్ కార్యకర్తగా ఒక బీఆర్ఎస్ కార్యకర్త రక్తం అన్నది ఉడుకుతుంది, మరుగుతుంది. ఇది ఏమైనా పద్ధతేనా? గాంధీవా నువ్వు గాడ్సేవా? మీ పేరు గాంధీ అని మీ తల్లిదండ్రులు పెట్టిండ్రు, కానీ ఈరోజు మీరు ప్రవర్తించిన విధానం ఎట్లుందంటే ఒక గాడ్సే లాగా ఉంది. మిమ్మల్ని గాంధీ అని ఎలా ఎలా పిలవాలండి?
గాడ్సే చేసే పనులు మీరు చేస్తారా? గాంధీ పేరు పెట్టుకొని ఇంటిపై దాడి చేస్తారా? అది కరెక్టా? సరే, వారు మిమ్మల్ని ఒక మాట అన్నారు, అన్నప్పుడు దానికి మీరు ఒక మాటని దానికి ఇది పోనీ నువ్వు అధికార పక్షంలో ఉన్నావా తెలుస్తలేదు, ప్రతిపక్షంలో ఉన్నావా తెలుస్తలేవు, లేకుంటే ఈ రెండింటి మధ్యలో అటు ఇటుగాను తిరుగున్నావా అర్థమవుతలేరు గాంధీ గారు. మీరు ప్రతిపక్షమా అధికార పక్షమా లేకుంటే అటు ఇటు కాని పక్షమా? ఏంది మీ రుబాబు? ఈ తెలంగాణలో మీ రుబాబు ఏంది? దీనికి ఒక సామెత ఉంటుంది, ఇల్లరికం వచ్చినాడు ఇంటికి చేటు, బతుకొచ్చినాడు ఊరికి చేటు. మళ్ళీ చెప్తాను, ఇల్లరికం వచ్చినోడు ఇంటికి చేటంట, బతుకొచ్చినోడితోటి ఊరికి చేటు అవుతుందంట. మీకు అట్లున్నది. బతుకొచ్చిన వాళ్ళు బతుకొచ్చినంటే తెలంగాణలో కరీంనగర్, ఇప్పుడు మీరు మాట్లాడింది విన్నా, విన్న తర్వాత మాట్లాడుతున్నా, ఏమో అంటారు బతుకొచ్చినవాడు అంటాడు నన్ను కౌశిక్ రెడ్డి, నువ్వెక్కడి నుంచి వచ్చినావు అంటే కరీంనగర్ తెలంగాణలోనే ఉన్నది గాంధీ గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చిందండి? రాష్ట్రం విడిపోయినా సిగ్గు లేదు, ఇలా ఇక్కడ బతుకుతాను, ఓకే బతుకు నిన్ను కాదంటలేదు. ఇక్కడ ఒక ఆంధ్ర వాళ్ళే కాదు, మహారాష్ట్ర వాళ్ళు ఉంటారు, అన్ని దే అన్ని ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు ఇక్కడ ఉంటారు. కానీ ఇక్కడ మీరేంది, బతకాలి, మంచిగా ఉండాలి, మా తెలంగాణను కాపాడాలి, మన తెలంగాణను అభివృద్ధి తీసుకురావాలి, ఇది చెయ్యాలి. అంతే తప్పించి మీరు వచ్చి ఇక్కడ ఇంటి మీదకి దాడి, అరే నువ్వే ఇంత చేస్తే గాంధీ, మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు ఒక శాసన తోటి శాసనసభ్యుల మీద. ఆయన మాట్లాడతాడు, కౌశిక్ రెడ్డి మాట్లాడతాడు అనుకో, కౌశిక్ రెడ్డి వయసు ఎంత? మీకు బుద్ధి జ్ఞానం ఉండాల్సిన లేదా మీకు? మీ వయసు ఎంత? కౌశిక్ రెడ్డి ఒక నలుగురు నేర్చుకొని మీ ఇంటి మీదకి వచ్చినా కూడా ఆయన వయసుకు ఏ చిన్న పిల్లగాడు ఉరుకు రక్తం రా అనుకుంటారు. కానీ నీ వయసు ఎంత గాంధీ? చెప్పండి గాంధీ గారు, మీ వయసు ఎంత? నువ్వు ఇన్నిసార్లు గెలిచినావంటావు, నీ అనుభవం ఎంత? ఈరోజు ఒక గుండా మాదిరిగా మీరు ఎమ్మెల్యేనా ఒక గుండానా, ఒక వీధి గుండాలాగానా? మీకే ఇంత దమ్ము, మీకే ఇంత పౌరుషం, నువ్వే ఇంత వచ్చేది ఉంటే మరి Telangana B R S party, T R S party ఈ తెలంగాణలో పుట్టి పెరిగిన పార్టీకి ఇక్కడ ఎంత ఉండాలండి? నువ్వు ఒక కూకట్పల్లి ఏరియాలో సెటిలర్స్ ఎక్కువ ఉంటారు, ఆ ప్రాంతానికి ఒక ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేవి నువ్వు. ఆ ప్రాంతం దాటి నువ్వు ఎక్కడికి రాలేవు, తిరగలేవు, అంత సినిమా నీకు లేదు గాంధీ. మొన్నటి దాకా సిగ్గు ఉండాలి ఈ మాట మాట్లాడడానికి. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నావు, కప్పుకున్నా అని చెప్పి మొగంతిరిగా మాట్లాడే దమ్ము మీకు లేదు. ఎందుకంటే ఈ భాష నేను వాడకూడదు, కానీ తప్పలేదు. ఒక ఎమ్మెల్యే అయి ఉండి సిగ్గు లజ్జ లేకుండా నువ్వే ఇట్లాంటి భాష మాట్లాడినప్పుడు, మీరే అనాలి, నువ్వు అంటున్నా, మీరే ఇట్లాంటి మా భాష మాట్లాడినప్పుడు మరి మేము ఎలా మాట్లాడాలండి?
అది కాంగ్రెస్ కండువా కప్పుకొని దేవుని కండువా అంటావు. సిగ్గుడక్కర్లే అబద్ధాలు చెప్పడానికి? ప్రజలు గమనిస్తలేరా? మతి భ్రమించిందా? డిస్క్వాలిఫికేషన్ అవుతావని చెప్పి మతి భ్రమించి మాట్లాడుతున్నావా? ఇంకోటి, పదవి తీసుకుంటారా? పిఏసిఎస్ పదవి ఎలా తీసుకుంటావు గాంధీ? సిగ్గుండక్కర్లే పదవి తీసుకోవడానికి? సిగ్గు సిగ్గు శరం ఉండక్కర్లేదా? నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నది లేకుండా, లేకుంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఏ ఫ్లోర్ లీడర్ వాళ్ళు డిసైడ్ చేస్తారు కదా, అధ్యక్షుడు డిసైడ్ చేస్తారు కదా ఎవరికి పిఏసిఎస్ చైర్మన్ రావాలని. పిఏసిఎస్ చైర్మన్ ఎవరికి ప్రతిపక్షం వాళ్ళకి ఇస్తారు. నువ్వు కాంగ్రెస్ కండువా కప్పుకుంటూ బుద్ధి, సిగ్గు, జ్ఞానం, లజ్జ ఏది లేని మనిషి అంటే ఎవడన్నాడంటే గాంధీ. గాంధీ అంటే గాంధీ గారి పేరు పెట్టుకున్నావు నువ్వు, you are Godse. ఇయాడి నుంచి మిమ్మల్ని గాడ్సే అని పిలవాలి. ఇంకోటి, గాంధీ గారు ఓవర్ టు అది ఇది అని మాట్లాడుతాను, నీకు సిగ్గు శరం లేదు, యూజ్లెస్ ఫెలో. నువ్వు గచ్చిబౌలిలో మేము ఎలక్షన్ ప్రచారానికని వచ్చినాం. ఎవరికి? సాయిబాబా అని బీఆర్ఎస్. మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. అదే పార్టీ ఎమ్మెల్యే ఉండి అదే పార్టీ కార్పొరేటర్ని సాయిబాబాని గచ్చిబౌలి కార్పొరేటర్ని ఓడగొట్టడానికి ప్రయత్నం చేయలేదా? మేము ఉన్నాం ఆడ వారం రోజులు ఉన్నాం, కడియం శ్రీహరి గారితో వచ్చి అక్కడ సాయిబాబా గారికి ప్రచారం చేసినాం. నువ్వు అదే పార్టీలో వండుకుంటూ అదే పార్టీలో నాయకుడిని ఎదగనీయకుండా చేసింది వాస్తవం కాదా గాంధీ? గాంధీ పేరు పెట్టుకున్న గాడ్సే, ఇది నిజం కాదా? అరే నువ్వెంత, నీ బతుకెంత, నీ సామాజిక వర్గం ఎంత, ధోని నీ దగ్గర బయట నుంచి వచ్చిన సెటిలర్స్ ఎంతమంది అయ్యా? ఏం రెచ్చిపోతాను రాబాయ్? తెలంగాణ ప్రజలు ఒక్కసారి తిరిగి తిరగబడ్డారనుకో నీ పరిస్థితి ఏంది, నీ బతికేంది రాబాయ్? ఎవడిస్తుండ్రా నీకు ఈ ధైర్యం? ఎవడిస్తుండు అంటే అక్కడ అధికార పక్షంలో వచ్చిందని చెప్పి విర్ర వీగుతున్నావా? కొత్తగా ఏమైనా మొలుస్తున్నాయా నీకు? మూసుకొని పడి ఉండక నువ్వు ఎందుకు రెచ్చిపోతానో గాంధీ? ఎందుకు రెచ్చిపోతాను? ఈరోజు మిమ్మల్ని మాట అనడానికి గల కారణం ఏంటంటే, మేము అనగలుగుతాం, పీకగలుగుతాం. కరే తెలంగాణలో ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త మీసం తిప్పి రారా పోరా కొడతాడు, నీకంటే ఎక్కువ భాష మాట్లాడతాడు. అర్థమైందా రే భయ్? మా నాయకుడు కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి నువ్వు వచ్చినావు, సరే ఆయన వయసుకు, సరే ఆయన మాట్లాడే తీరుకు, సరే ఆయన ఏజ్కు, సరే ఆయన ఏజ్లో అట్టనే మాట్లాడతారు రా భయ్. నీ ఏజ్, నీ బుద్ధి ఎటుపోయింది, నీ జ్ఞానం ఎటుపోయింది? తొడలు కొడతావు రా భయ్? ఏంది బాలకృష్ణ డైలాగ్ చెప్తావా నీ ఇంటికి వచ్చినా నీ నట్టింటికి వచ్చినా అని? నీ నువ్వేమైనా బాలకృష్ణ వారా? బాలకృష్ణ డైలాగ్, సినిమా డైలాగ్ చెప్తావా నీ ఇంటికి వచ్చినా నీ నట్టింటికి వచ్చినా? రే చికెన్ షాప్ ముందరికి వచ్చి కోడి తొడగొట్టినట్టున్నది నువ్వు చేసినది గాంధీ. చికెన్ షాప్ ముందరికి వచ్చి కోడి తొడగొడితే ఏమైతుంది? తొడగోస్తారు. అట్టనే నీ బతుకు. తెలంగాణలో ఉండి, తెలంగాణలో ఎమ్మెల్యేగా ఉండి, టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకునే సిగ్గులేనోడా? అది ఇంకా తెలుగుదేశం నీరు రక్తము నీ ఒంట్లో నర నరాల తెలుగుదేశం జీన్స్ ఉండి, ఆ తెలుగుదేశం వాడు సపోర్ట్ ఉండి, అక్కడ పక్క రాష్ట్రం ఆంధ్ర ఏమవుతుంది రా భయ్?
ప్రజలారా మీరు గమనించండి, ఈ ఈ గాంధీ గాని పేరు పెట్టుకో గాంధీజీ పేరు పెట్టుకున్న గాడ్సే చేసే కథలు ఏంటంటే మన తెలంగాణలో ఎమ్మెల్యే ఇంటి మీదకి దాడి చేస్తారా అంటే తెలంగాణలో అనిశ్చితి ఈ రేపాలే, తెలంగాణలో అల్లర్లు లేపాలే, దానివల్ల డెవలప్మెంట్ కుంటుపడుతుంది, దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ కంపెనీలు రావు, ఊరుకుంటాంరా మేము ఇట్లాంటివి చేస్తా అంటే. Useless fellow, useless fellow, Gandhi is a useless fellow. Arekapudi Gandhi is a useless fellow. My still I'm repeating, once again I'm repeating. నీ నువ్వు అంటే దయ భయపడి ఎవడో ఏదో ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు, సావడానికైనా రెడీ, చంపడానికైనా రెడీ. ఈ డైలాగ్ బాగుందారా గాంధీ? బాలకృష్ణ డైలాగ్ కొట్టినావు కదా, మేము చిరంజీవి డైలాగ్ కొడతాం రా భయ్. పవన్ కళ్యాణ్ డైలాగులు కూడా బాగా వచ్చురు మాకు. బాలకృష్ణ సమరసింహారెడ్డి, రేయ్ నీకు ఒక సినిమా హిట్ కావాలన్నా రెడ్డి అని పేరు పెట్టుకుంటారా? అదిరా నువ్వు ఏ విధంగా వచ్చినా, ఒక తెలంగాణ మీదకి వచ్చినా మేము తెలంగాణలో ఊ ఊరుకోము బిడ్డ. నువ్వు అటు ఇటు కాని పార్టీలు, ఇప్పుడు నువ్వు గాంధీవి అంటే నువ్వు ఇటు కాంగ్రెస్ పార్టీ అని కాదు, ఇటు టీఆర్ఎస్ పార్టీ అని కాదు, అటు ఇటు కానీ లింగు లిటుకు లిటుకంగా కానీ నువ్వు నిన్ను ఆడోళ్ళతో పోల్చి నన్ను బాధ అవుతుందా? నువ్వు ఆడోని కాదురా నాయన, నిన్ను ఆడోళ్ళతో పోరరు. నువ్వు ఆడోని కాదు, ఇటు మొగోని కాదు, మాడా కానివి, మధ్యలో ఉన్న మాడా కానివి. ఎందుకంటే నువ్వు ఏ పార్టీయో తెలియదు, ఇప్పుడు ఎక్కడ పుట్టినావో తెలియదు, ఎట్లా పుట్టినావో తెలియదు. ఇప్పుడు నీ పరిస్థితి అది. ఇల్లరికం వచ్చినోడు ఇంటికి చేటు, బతికొచ్చినోడు ఊరికి చేటు అంట. నువ్వు ఊరికి చేటు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే నీకు ఎట్లుంటుందిరా ప్రేమ తెలంగాణ మీద? నువ్వు ఇట్లాంటి దౌర్జన్యం చేసి అనిశ్చితి చేస్తాను అంటే నీకెందుకు ప్రేమ ఉంటుంది? నీ ఆత్మ ఇక్కడిదా, నీ రక్తం ఇక్కడిదా, నీ బంధుత్వాలు ఇక్కడియా, నీ రూట్స్ ఇక్కడియా? నీకు ఎట్లుంటుంది ప్రేమ? ఇవాళ ఇట్లా తీసుకొచ్చినావు, దీనివల్ల నెక్స్ట్ ఏమవుతుంది? నెక్స్ట్ మా కార్యకర్తలు కూడా రెచ్చిపోతారు, మా లీడర్లు కూడా రెచ్చిపోతారు. దీనివల్ల డ్యామేజ్ ఏమవుతుంది? ఒక రాష్ట్రానికి డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు గ్రామాలలో ఉంటారు రా ఇట్లా చిల్లరగా గాంధీ, గ్రామాలలో ఉంటారు ఇట్లా. ఊరు బతికొచ్చినోడు ఊరికి ఊరికి చేటు చేస్తాడు, సొంత ఊరోడు ఎవడు ఊరికి చేటు చేయడు రా గాంధీ. మీరు మీరు కూడా గట్లనే తయారు. గ్రామాలలో ఉంటారు అనుకుంటే ఏ నువ్వు స్టేట్లో ఒక ఎమ్మెల్యే పొజిషన్ నుండి ఈ పని చేస్తున్నావు, ఒక రౌడీ షీటర్ మాదిరిగా, అంటే నీకు అర్థమయ్యే విషయం, ఒక రౌడీ షీటర్ మాదిరిగా మీరు బిహేవ్ చేస్తున్నారంటే ఏంది ఇది? ఆ రోజు సొంత పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉండంగా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ సాయిబాబా గారిని ఓడగొట్టింది నిజమా కాదా? ఏమిరా కోవర్టు ఇది అని మాట్లాడుతున్నావు, ఇవి వాస్తవాలు కాదా? మేము ప్రచారానికి వచ్చినాం, మేము తిరిగినాం, మాతో మీ నాయకులతోటి అందరితోటి నువ్వు చెప్పలే వాళ్ళని ఒడగొట్టాలని చెప్పి. ఎందుకంటే సాయిబాబాను ఒడగొట్టాలి, ఆయన ఎదిగితే నాకు కష్టము, నా ఎమ్మెల్యే పదవికి కష్టము అని చెప్పి ఉద్దేశంతో ఒడగొట్టలే. అంటే సొంత పార్టీ అంటే పాము ఏ కొన్ని పాములు ఉంటాయంట, వాటి పిల్లల్ని అవే తింటాయంట. అట్లాంటి పాములు రా మీరు.
పగటి వేషగాళ్ళు రా మీరు, బిచ్చగాళ్ళు రా మీరు. ఎవడు అధికారంలోకి వస్తే వాని దగ్గరకు పోయే బిచ్చగాళ్ళు కాదా మీరు? దేని గురించి పోతావు రా? అభివృద్ధి కోసం పోతావా? అంటే తెలంగాణలో ఉన్న గడ్డి పీకినావా? టీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు గడ్డి పీకినరా? నేను నీ కాన్స్టిట్యున్సీలో నువ్వు బీఆర్ఎస్ పార్టీ, నేను బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే నేను నీ కా నీ కాన్స్టిట్యున్సీలో కొన్ని ఏరియా కొన్ని ఏరియాలు మా ఫ్రెండ్స్ ఉన్న ఏరియాలు ఇట్లా గిట్ల ఉన్నాయి అని చెప్పి చూపెడితే సిగ్గు శరం ఉందా? వీడియోలు తీసినప్పుడే వచ్చి, అంటే నేను ఉన్నప్పుడే అధికారంలో ఉన్నప్పుడే మా మంత్రి గారు కేటీఆర్ గారు ఉన్నప్పుడే వారి దృష్టికి పోవాలి. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఇట్లా ఉన్నాడు, ఇట్లా డెవలప్మెంట్ కొన్ని ప్రాంతాల్లో, ఇది నేను హైదరాబాద్ మహానగరానికి వచ్చిన పల్లెటూరులో కూడా లేవురా అట్లా రోడ్స్ మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నట్టు. అట్లాంటి దరిద్రమైన రోడ్లు కొన్ని కాలనీలో చూసి పరేషాన్ అయ్యి అక్కడ వీడియో తీసి మొత్తం చేసిన. అంటే నేను కూడా అధికార పక్షమే అప్పుడు, అయినప్పటికీ కూడా మొగోని తిరిగా పెట్టిన ఇవన్నీ. అధికార పక్షంలో ఉన్నప్పుడే ఏదైనా సమస్య ఉన్నదంటే అది నా అధినాయకానికి కేటీఆర్ గారికి కేసీఆర్ గారికి తెలవాలన్నట్టు పదవుల కోసం ఆశపడలేము రా కుక్కల్లాగా, పదవుల కోసం ఆశపడే కుక్కల్లాగా లేము. ప్రజల తరఫున ఉండి మాట్లాడాలని నాయకులు తిరిగి ఉన్నాం కాబట్టి పదవి వస్తే ఎంత, రాకుంటే ఎంత, ఎవడు ఇస్తే ఎంత, ఎవరిని భిక్షంతో బతికేది ఏంది బతికేది అని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా ధరణి గురించి మాట్లాడినాం, నీ కా నీ కాన్స్టిట్యున్సీలో రోడ్ల గురించి మాట్లాడినా, అవన్నీ వీడియోలు తీసి మాట్లాడినాం. ఇక్కడ డెవలప్మెంట్ అయితే లేదంటే ఇక్కడ శ్రద్ధ పెట్టి రోడ్లు వేస్తారని చెప్పి ఇట్లాంటివన్నీ అధికార పక్షంలోనే ఉన్నప్పుడు మాట్లాడినాం కాబట్టి మాట్లా నిన్ను ఎన్ని తిట్టడానికైనా నాకు అధికారం ఉంది. ఇవాళ సామాజిక వర్గం, సామాజిక ఇక్కడ రోగం పుట్టిందిరా మీ అందరికీ గాంధీగా, ఇట్లాంటి రోగం పుట్టింది సామాజిక వర్గం అని. సామాజిక వర్గం ఎవరి ముందర తొడగొడుతుండ్రా? ఏ సామాజిక వర్గం ముందు తొడగొడుతుండ్రా భయ్? ఆ సామాజిక వర్గానికి కోపం వస్తే నువ్వు ఉంటారా భయ్ మీరు? ముఖ్యమంత్రి ఏ సామాజిక వర్గం రా గాంధీ? అక్కడ మీ ఆంధ్రాలో వచ్చిందని రెచ్చిపోతూ ఇక్కడ ఇక్కడ ఎగురుతానరా భయ్? ఈ తెలంగాణలో కులపిచ్చి లేదురా నాయన. ఈ కులపిచ్చిని తీసుకురాకండి. కులపిచ్చి కుల గజ్జిని తీసుకొచ్చి నువ్వు ఏదో పది మందిని వేసుకొని కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి వస్తే కౌశిక్ రెడ్డి సామాజిక వర్గమేరా మేము కూడా. మరి ఊకుంటాంరా ఊకుంటాంరా? మేము కన్నెర్ర చేస్తే పరిస్థితి ఏందిరా? గవర్నమెంట్లే అతలాకుతలు అవుతారా రే గాంధీ? నువ్వు వంద బుల్లెట్లు గుండెలకు దిగినా కూడా నిన్ను వచ్చి గువ్వ వలగొట్టే గుణం ఉన్నోళ్ళం రా మేము. జాగ్రత్తరా గాంధీ. నీకే ఇంత బలుపు ఉంటే మరి ఇదే గడ్డ మీద పుట్టి ఇదే నీళ్లు తాగి ఇదే గాలి పీల్చిన మరి మాకెంత ఉండాలిరా గాంధీ? అరే మేము చెప్పిన డైలాగులు మీరు సినిమాలలో వాడుకుంటారా గాంధీ? మేము చెప్పిన డైలాగులు మీరు సినిమాలలో వాడుకోండి. అవే డైలాగులు వచ్చి మా దగ్గర నేర్పకు గాంధీ. మీకు అంత సినిమా లేదు.
కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసుడు అన్నంత యూజ్లెస్ పని ఇంకోటి ఉండదు. అంటే పోలీస్ వ్యవస్థ ఎక్కడెక్కడ మీలాంటి పోరంబోకులకు పోరంబోకులకు సపోర్ట్ చేస్తే ఇబ్బందులు పాడవుతారు. పోలీస్ అంటే ఎట్లుండాలి? పోలీస్ స్టేషన్లో పోరంబోకుల ఇది ఒక ఎపిసోడ్ ఉంది, తీస్తా దీని మీద. ఎవనికి ఇవ్వాలి విలువ? ఎవనికి ఇవ్వాలి? వాని క్యారెక్టర్కి ఇవ్వాలి, వాని గుణానికి ఇవ్వాలి, వాని వాని మంచితనానికి ఇవ్వాలి. అట్లా కాదని చెప్పి ఈ బ్రోకర్ నా కొడుకులకు, లోఫర్ నా కొడుకులకు, డోఫర్ నా కొడుకులకు, ఎవరికి ఎట్లా పుట్టినరో తెలియదు, ఇట్లాంటి అన్ని గలీజ్ నా కొడుకులకు, పోరంబోకులకు పోలీస్ స్టేషన్లలో విలువలు ఇచ్చే రోజు వచ్చిందిరా గాంధీ గారు. ఇక ఏం చెప్పాలి నీకు అంటే అట్లా అని చెప్పి నువ్వు రెచ్చిపోతానవా బిడ్డ? ప్రతి ఒక్కదానికి నీకు సమాధానం ఉంటుంది గాంధీ, తొందరపడకు. ఇక కూకట్పల్లి ఏరియా దాటి బయటికి రా, రాలేవు. మేము మేము తలుచుకుంటే నువ్వు ఇప్పుడు దాడి చేసినట్టు మేము తెలంగాణ ఒక్కసారి దాడి చేస్తే నువ్వు ఏడ ఏడగొట్టుకపోతావు రవి? మొన్న తుఫాన్లో కొట్టుకపోయినట్టు కొట్టుకపోతారు. పైన దైవం అనేది ఉంటుంది రా బాబు. ఎవరి పరిపాలనలో ఏం జరగాలి? మంచివాని పరిపాలనలో వర్షం మంచిగా ఉంటుంది, కాలం మంచిగా ఉంటుంది, అన్నీ మంచిగా ఉంటాయి. పరిపాలన చక్కగా లేనిది, పరిపాలించేటోడు చక్కగా లేదనుకో, ప్రకృతి కూడా ఇష్టం ఉండదు ప్రకృతికి కూడా. అట్లనే బయట అవుతా ఉంటుంది. ప్లస్ ఇవాళ కూడా దేవుడు చూసుకుంటాడు, దేవుడు దేవుడు ఎంబడే చూసుకుంటాడు గాంధీ గారు. దేవుడు అనేది ఎంబడే చూసుకుంటుండు, దేనికి తగ్గట్టు రియాక్షన్ అట్లనే అవుతుంది. పార్టీ మారను, కండువా ఇచ్చినావు, ఇలా సిగ్గు శరం లేకుండా మళ్ళీ నేను దేవుని కండువా అని చెప్పుకుంటాను, మళ్ళీ అదే పార్టీ కండువా వేసుకొని కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని ప్రెస్ మీట్లలో అటెండ్ అయ్యాను. ఇంత పచ్చిగా అబద్ధాలు ఆవిడ ఎక్కడిదే? అరే మీరు మీ రక్తమే వేర్రా నాయన, మీ టీడీపీ రక్తమే వేరు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే కోపం లేదు, కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టమే, బీఆర్ఎస్ పార్టీ అంటే ఇష్టమే. కానీ కల్తీ నా కొడుకులు వచ్చింది చూసినావా? ఏ పార్టీ నాయకులు ఆ పార్టీలో ఉండాలి. ఇలా నూనె కల్తీ అయింది, పాలు కల్తీ అయింది, బియ్యం కల్తీ అవుతుంది, అట్లనే ఇవన్నీ కల్తీ అయినా మనుషులు బతుకుతారు రా నాయన. కానీ ఈ కల్తీ లీడర్లు ఉన్నారు చూసినావా? ఈ కల్తీ నా లీడర్స్ అనేది ప్రజలారా గమనించండి. ఈ కల్తీ లీడర్స్ అంటే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలో జంప్ అయిన వాళ్ళు. జంప్గా నీకు ఈ పార్టీ నచ్చకుంటే, ఈ పార్టీ నాయకుడు కాకుంటే రాజీనామా ఇట్లు ఇసిరేసి పో, నిన్నెవ్వడు తప్పు పట్టడు. మొగోళ్ళ తిరగా పోవాలి, అర్థమైందా? లేకుంటే ఆడోళ్ళ తిరగనన్నా పోవాలి. అటు ఇటు కాకుండా పోవద్దు. అటు ఇటు కాకుండా ఇట్లా పార్టీలు పోయి మొన్నటి దాకా నలభై సంవత్సరాలు ఒక పార్టీని జయ్యని, మళ్ళా గత ఇరవై సంవత్సరాలు ఒక పార్టీని జయ్యని, మళ్ళీ ఇలా పోయి నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని తిట్టినోడు కాంగ్రెస్ పార్టీకి పోతే మిమ్మల్ని కల్తీ నాయకులు అనుకుంటే ఏమంటారు? కల్తీ నాయకులు. ఈ కల్తీ నాయకులను రానియకుండా చూడాలి, ఈ కల్తీ నాయకుడు విలువ లేకుండా చూడాలి, ఈ కల్తీ నాయకులను గౌరవం లేకుండా చూడాలి. ప్రజలారా, ఈ కల్తీ నాయకులకు ఎక్కడ కూడా గౌరవం ఉండొద్దు, విలువ ఉండొద్దు. పేరుకు వాడు ఎంపీ కావచ్చు, వాడు ఎమ్మెల్యే కావచ్చు, కానీ వాడు కల్తీ నాయకుడే.
మారిపోయిన ఎమ్మెల్యే గురించి మాట్లాడదు, సిగ్గు శరం ఉండద్దు. కోర్టు మొట్టకాయలు ఇచ్చినాయి కదా, కోర్టు చెప్పింది కదా, కోర్టు చెప్పినా మేము వినం, పై కోర్టు ఈ ఇటు పోతాం అటు పోతాం, ఏం మాట్లాడతాను గాంధీ, ఎక్కడికి పోతాంది కథ? నువ్వు దొంగవని ఇప్పుడు మర్డర్ చేసినోడు కూడా కోర్టులో పోయి నేను మర్డర్ చేయలేని బయటకు వస్తాడు. కానీ ప్రజలు ఏమంటారు? వాని మర్డరరే అంటారు. ఓ దొంగ కూడా దొంగతనం చేసి నేను రుజువు కాలే, నేను దొంగను కాను, కోర్టులు చెప్తాయి. అంటే సాక్ష్యాలు ఆధారాలు చక్కగా లేకుంటే అటు ఇటు అవుతాయి. కానీ వాడు సమాజం దృష్టిలో దొంగ దొంగగాడా? హంతకుడు హంతకుడు కాదా? మోసకారి మోసకారి కాదా? ముంచినోడు ముంచినోటు కాదా? అయితడు. సమాజం అన్నది కోర్టు అన్నిటికంటే పైన సమాజం అన్నది ఒకటి ఉన్నది. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు అనేటోళ్ళు ఉన్నారు. మీరు దొంగతనం చేసి తప్పించుకు నువ్వు తప్పించుకున్నాడు ఏంది? హే, మారిన డిస్క్వాలిఫికేషన్ ఎమ్మెల్యే నువ్వు తప్పించుకున్నాడు ఏంది? ప్రజలందరికీ తెలియదా? మర్డర్ చేసిన వాళ్ళు కూడా ఇవాళ కోర్టులల్లో బెయిల్ తెచ్చుకుంటాను, తప్పించుకుంటాను, అటు చేస్తాను ఇటు చేస్తాను, మళ్ళీ కోర్టులో కేసు లేకుండా చేసుకుంటాను. నువ్వు డిస్క్వాలిఫికే అనర్హత వేటు డిస్క్వాలిఫికేషన్ అన్న కేసు నీ మీద పడ్డప్పుడే నీ అంతరాత్మను అడుగు, నువ్వు ఎంత చండాలమైన పని చేసినావు, నీ అంతరాత్మను అడుగు. మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీని తిట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ బూట్లు నాకడానికి మీరు పోయినరంటే మీ ఇంట్లో ఈ వీడియో చూపెట్టండి, మీ పిల్లలకు చూపెట్టండి. ఇంకే ఇంకేం పని చేస్తారు రవి? మీరు మీరు ఏం పని చేస్తారు? మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీని తిట్టి కాంగ్రెస్ పార్టీ బూట్లు నాకడానికి పోయినారంటే మీరు మీరు మీ పుత్రరత్నాలతో ఎంత గలీజ్ పనులు చేయించడానికైనా రెడీ అన్నట్టే కదా. అంటే పదవి పదవి దాహం, అధికార దాహం, అధికార అధికారం ఉంటేనే ఆ మదం, అధికార మదం మీకు కావాలనా? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఎవడో ఫోన్ చేస్తాడు పక్క రాష్ట్రాల నుంచి, పోయి ఈ పార్టీలో కండువా కప్పుకుంటాను. మీరు యూజ్లెస్ ఫెలోస్ అన్నారా మిమ్మల్ని? మోసగాళ్ళు అనరా? దొంగలు అనరా? ఈ తెలంగాణకు పట్టిన చీడ పురుగులు అనరా? చీడ అనరా? హండ్రెడ్ పర్సెంట్ అంటారు, దాంట్లో డౌటే లేదు. మీకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలి, మీరు డిస్క్వాలిఫై కావాలి. డిస్క్వాలిఫై కాకముందే మీరు రాజీనామా చేయాలి. సిగ్గు శరం ఉన్నవాడైతే ముందే రాజీనామా చేయాలి. కనీసం డిస్క్వాలిఫై అంటే ఆరు నెలలు బహిష్కరిస్తారు మిమ్మల్ని, బహిష్కరిస్తారు. ఆ బహిష్కరించింది అనుకో అది ఇంకా సిగ్గుసేటు. గాంధీ గారు ఆ ఫ్రస్ట్రేషన్ అంటే నేను డిస్క్వాలిఫై అయితే కావచ్చు, ఇట్లా అయితే కావచ్చు, అట్లా అయితే కావచ్చు అన్న ఫ్రస్ట్రేషన్లో మీరు వంద అబద్ధాలు ఆడుతుండ్రు, గాంధీ గారి పేరు పెట్టుకొని అబద్ధాలు ఆడుతుండ్రు. కాబట్టి దయచేసి ఇది మానుకోండి. మరి మా రుచి కూడా మీకు చూపెట్టాలంటే రే నువ్వు వంద మందిని పెట్టుకో, వెయ్యి మందిని పెట్టుకో, నీ ఇంటి చుట్టూ కాపలా పెట్టుకో, ఒక్కడనే వస్తాం. మనోజ్ రెడ్డి నా పేరు, మనోజ్ రెడ్డి నా పేరు. సినిమా డైలాగుల కంటే విచిత్రంగా ఉంటాయి మా డైలాగులు. వంద బుల్లెట్లు గుండె దిగినా కూడా లాస్ట్కు నా చెప్పు నీ చెంపను వలగొట్టే వస్తుంది, గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చి నగరాలు చేయకు ఈ తెలంగాణలో, పిచ్చి పిచ్చి నగరాలు చేయకు గాంధీ గారు.
ఇది గాంధీ గారికి చెప్పాల్సిన విషయం. నమస్తే, సెలవు. ప్రజలారా, ఇట్లాంటి గాంధీ లాంటి గుండాలు వెనక సినిమా వెనకటి సినిమాలో ఒకటి ఉండే, గాంధీ అనే ఒక గుండా ఉండే. అట్లనే ఇప్పుడు ఒక గాంధీ పేరు పెట్టుకున్న ఎమ్మెల్యే, దౌర్భాగ్యపు ఎమ్మెల్యే వాడు ఉన్నాడు. నేను కౌశిక్ రెడ్డి ఇట్లా మాట్లాడిండు, కౌశిక్ రెడ్డి అట్లా మాట్లాడిండు అని అంటే కౌశిక్ రెడ్డి గారి వయసు రీత్యా, ఆ ఉడుకు రక్తం రీత్యా మాట్లాడవచ్చు. ఎస్, ఈ వయసులో చేసేటోడు ఆ వయసులో ఆ పని చేయకుంటే ఏమంటారు, తప్పు అంటారు. అంటే ఉడుకు రక్తం లేకుంటే సావు తెచ్చినావురా, నువ్వు ఏం మాట్లాడతలేవు కదా అంటారు. అదే ఒక అరవై డెబ్బై ఏళ్ళోడు ఇట్లా మాట్లాడిండు అనుకో, అంటే గాంధీ గారి వయసు ఉన్నోడు ఇట్లా మాట్లాడిండు అనుకో, ఎర్రి పుష్పం అంటారు. అర్థమైందా? మా ఏజ్లో మేము ఫైర్ బ్యాండ్ తిరగనే ఉండాలి. కానీ వయసు పెరిగినా కొద్దీ అది తగ్గుతూ ఒక పద్ధతి ప్రకారం, ఒక సాంప్రదాయం ప్రకారం మాట్లాడాలి. వీ చిల్లరగాంతిరిగా ఒక కనీసం చిల్లరగాంతిరిగా ఇంటి మీదకి దాడి చేస్తావా? మొగోని లక్షణాలు ఉన్నాయా నీకేమైనా గాంధీ? మాడా ఫెలో.